రాష్ట్రంలో ఏకో టూరిజం అభివృద్ధిపై దృష్టి సారించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. సింగపూర్ వంటి దేశాల్లో 30 ఎకరాల్లోనే నైట్ సఫారీలు ఉన్నాయని, మనకు భారీ విస్తీర్ణంలో అటవీ ప్రాంతాలు, అందులోనే నదులు, జలపాతాలు ఉన్నందున ఆ వనరులను సద్వినియోగం చేసే ప్రణాళికలు రూపొందించాలని సూచించారు. అటవీ శాఖ‌పై క‌మాండ్ కంట్రోల్ సెంట‌ర్ లో మంత్రి కొండ సురేఖతో కలిసి ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించి పలు ఆదేశాలు జారీ చేశారు. అమ్రాబాద్ కవ్వాల్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లున్న తెలంగాణ వాసులు ఇతర రాష్ట్రాల్లోని బందీపూర్, తడోబా వంటి ప్రాంతాలకు పలు సందర్శనకు వెళ్తున్నారు. అమ్రాబాద్ కవ్వాల్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లకు సందర్శకులు సంఖ్య పెంచేలా సౌకర్యాలు కల్పించాలి.